దీప గర్భవతని జ్యోత్స్న ద్వారా తెలుసుకుని గొడవ చేస్తున్న నరసింహకు దీప నా మేనత్త కూతురు అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. అసలెందుకు నరసింహ వచ్చి గొడవ చేయాల్సిన అవసరం ఏముంది? నరసింహకు దీపకు విడాకులైపోయాయి కదా, మరి నరసింహ ఇప్పుడొచ్చి ఏం గొడవ చేస్తున్నాడు అసలు? మరి అలా గొడవ చేస్తున్నటువంటి నరసింహకు దీప నా మేనత్త కూతురు అని చెప్పి కార్తీక్ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక్క జ్యోత్స్న పారిజాతం తప్ప. జ్యోత్స్న అయితే చాలా రగిలిపోతూ ఉంటుంది. అసలు బావ దీప జోలికి వెళ్ళకూడదు, బావ నాకు మాత్రమే సొంతం అవ్వాలి అని చెప్పి నేను ఎన్నో కళ్ళు కన్నాను, అసలు ఇలా జరిగింది ఏంటి అని చెప్పని అనుకుంటుంటే నువ్వు మీ బావ మీద కాన్సన్ట్రేట్ చేయటం మానేసి ఎంతసేపు దీపని ఎప్పుడు పతనం చేద్దామా, దీపని ఏ రకంగా నాశనం చేద్దామా అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా నీకు ఎక్కడ ఆ విషయంలో సమాధానం దొరుకుతుంది అని చెప్పేసేసి అంటుంది ఇక పారిజాతం. ఏంటి గ్రాని, ఏంటి నువ్వు అనేది అంటే, లేకపోతే ఏంటి, ఏది చూడు, ఏ గొడవ చూడు, చివరాఖరికి తీసుకొచ్చి దీప దగ్గర ఆపుతావు. అసలు నీకు దీప మీద కక్ష ఏంటో నాకు అర్థం కావట్లేదు. పనిగట్టుకుని కార్తీక్ని నీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయలేక దీప మీద కక్ష సాధిస్తున్నావు అని చెప్పనంటే, నేను దీప మీద కక్ష సాధించడానికి కారణం వేరు ఉంది అని చెప్పని అనుకుంటూ, ఇప్పుడు ఇది ప్రెగ్నెంట్ అంతే కదా, దీని ప్రెగ్నెన్సీ పోవాలంటే ఇది టెన్షన్ పడితే చాలు అని అంటుంది దీప. జ్యోత్స్న అయితే టెన్షన్ పడితే చాలు, కానీ ఇప్పుడు దాన్ని ఎవరు టెన్షన్ పెట్టరే. ఇంకా చెప్పాలంటే ఏదో తన కన్న కూతురే గర్భవతిగా ఉందన్నట్టు మీ అమ్మ ఓ పక్క నుంచి సంతోషపడిపోతోంది, ఓ పక్క నుంచి మీ నాన్న అయితే తనే తాతయ్య అయిపోతున్నానని చెప్పి సంబరపడిపోతున్నాడు. ఇటు చూస్తే కార్తీక్ అయితే నేల మీదే నిలబడట్లేదు, వాడు సగం ఆకాశంలోనే కనిపిస్తున్నాడు. ఇక కాంచనని కుర్చీలోంచి లేచి పరిగెత్తినంత ఆనందంగా చూస్తున్నాను. ఇక శ్రీధర్ అయితే ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు కదా, ఇద్దరిని ఒకేసారి నాయనమ్మని చేయగలుగుతున్నానని సంతోషపడిపోతున్నాడు. ఇది ఇక్కడ అందరి ముఖ చిత్రాల్లో ఇలాంటి ఫీలింగ్సే కనిపిస్తున్నాయి, ఒక్క నీ ముఖం నా ముఖంలో తప్ప అని చెప్పని అంటే, అవునా నీకు ఇంత సంతోషంగా వీళ్ళంతా కనిపిస్తున్నారు కదా, ఈ సంతోషం మొత్తాన్ని నేను మాయం చేస్తానంటుంది. మళ్ళీ ఏం చేయబోతున్నావమ్మా మహాతల్లి అని అంటే, దీప కడుపులో ఉన్న పిండాన్ని కడుపులో ఉండగానే కైలాసానికి పంపించేస్తాను అని చెప్పని అంటుంది. ఎలా? అది నీ వల్ల కాని పని గాని అనవసరమైన ప్రగల్భాలకి పోకు అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నావు గ్రాని, అనవసరపు ప్రగల్భాలకి పోవాల్సిన అవసరం నాకు లేదు.
ఖచ్చితంగా ఎవడు రావాలో వాడే వస్తాడు, ఎవడు మాట్లాడాలో వాడే మాట్లాడతాడు. వాడితోటనుకో మన చేతికి మట్టంటకుండా పనైపోతుంది. అంటే ఎవడేవాడు అంత మొనగాడు అంటే ఇంకెవడు, దీప మొదటి మొగుడు నరసింహగాడిని దింపుతాను అంటుంది. ఆ మంచి ఆలోచన చేసావు జ్యోత్స్న, మన చేతికి మట్టంటదు, దాన్ని పట్టుకుని జుట్టు పట్టి గుంజి నేలకీడ్చాడనుకో ఇక దెబ్బతో దాని కడుపులో ఉన్న పిండం ముక్క ముక్కలైపోతుంది. ముందు వాడిని టార్గెట్ కడుపే చేయమని చెప్పు. ఆ కడుపు మీద వాడు తన్నాడు అంటే ఇకప్పుడు ఇబ్బంది లేకోకుండా ఆ పిండం నేలపాలైపోతుంది అంటుంది పారిజాతం. కానీ అలా ఎన్నిసార్లు చేయగలుగుతాం అని చెప్పని అంటే ఎన్నిసార్లైనా ఏమో, ఒకవేళ వాడి దెబ్బకు దానికి ఇక మీదట పిల్లలు పుట్టే యోగం కూడా పోతుందేమో, ఎవరికి తెలుసు అని చెప్పని అనగానే ఇకప్పుడు జ్యోత్స్న అయితే మంచి మాట అన్నావు గ్రాని, ఇదే జరిగేలా చూస్తానని నరసింహను కలవడానికి వెళ్ళి నరసింహతో మాట్లాడుతుంది జ్యోత్స్న. నరసింహ శోభ ఇద్దరూ కలిసి జ్యోత్స్నతో మాట్లాడతారు. అసలు ఇప్పుడు దాని జోలి నాకెందుకు అని అంటే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది అంతే అనుకుంటున్నావా, ఇప్పుడు కడుపుతో కూడా ఉంది అని చెప్పని అంటే ఓహో మొత్తానికి కార్తీక్ గాడు దాన్ని తల్లించేయబోతున్నాడు అనమాట అని అనేసరికి ఏ నువ్వు మాత్రం దాన్ని తల్లిని చెయ్యలేదా ఏంటి అని అంటే మా కథెందుకులే అది వేరు, దాని సంగతి వదిలేసి ఇప్పుడు ఎంతకీ ఏంటి ఇప్పుడు ఏం చేయాలి నేను అని అంటే ఎంత కావాలి నీకు అంటే ఏమే శోభ ఎంత అప్పుందే అని అంటే శోభ వెంటనే 10 లక్షల దాకా ఉంది అని చెప్పి చెప్తుంది. సరే 25 ఇస్తాను, దాని కడుపులో ఉన్న పిండం కడుపులోనే కరిగిపోవాలి, అది నీ వల్లే జరగాలి అని అంటే మీ పని అయిపోయింది వెళ్ళండి అని చెప్పేసేసి ఇక నరసింహ పంపేస్తాడు. దాంతో ఇక జ్యోత్స్న హ్యాపీగా ఇంటికి వస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే నరసింహ ఇక్కడికి ఎవరు దశరథ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. వచ్చి దీపా ఏమే దీపా అని చెప్పి గట్టి గట్టిగా అరిచేసరికి బయటకు వస్తుంది. ఏమే పెళ్లి చేసుకోవడమే కాకుండా ఇప్పుడు కడుపుతో కూడా ఉన్నావా అని చెప్పనంటే కాంపౌండ్ దాటి బయటకు వెళ్ళని ఈ వార్త అప్పుడే నీదాకా వచ్చేసిందా అంటాడు శివనారాయణ. ఈలోపు సుమిత్ర వచ్చి నువ్వెందుకు వచ్చావురా మళ్ళీ అని అంటే చూడమ్మా నీతో మాట్లాడటానికి రాలా, నీ కూతురుతో మాట్లాడటానికి అంతకంటే రాలా, కాబట్టి నువ్వు మధ్యలోకి రాకు. చెప్పు, ఇప్పుడు నువ్వు ఒక బిడ్డను కనేస్తే రేపు నా బిడ్డ పరిస్థితి ఏంటి? నా బిడ్డకు అన్యాయం జరగదా? అందుకే నా కూతుర్ని నాకు ఇచ్చేసేయ్. నీకు పిల్లలుగానే ఆలోచన లేదు, కేవలం ఏదో బతుకు ఒంటరిగా బతుకు ఏడ్చుకోకుండా కార్తీక్ని పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను. కానీ ఒక బిడ్డని కనే పరిస్థితి దాకా వచ్చిన తర్వాత ఇక నా కూతురికి ఇక్కడ ప్రిఫరెన్స్ ఏ ఉంటుంది, నా కూతురిని ఎవరు పట్టించుకుంటారు, ఎవరు చూస్తారు అని అంటే మాకు ముందు శౌర్యని, ఆ తర్వాతే మాకు పుట్టబోయే బిడ్డ అంటాడు కార్తీక్. నువ్వు ఆగయ్యా స్వామి, నువ్వు 100 మాటలు మాట్లాడతావు, శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా అన్నీ నడిపించేస్తావు. కానీ చివరాఖరికి వచ్చేసరికి చూసేవాళ్ళం వెర్రి వాళ్ళలా చూస్తూ ఉండడమే. మీ ఇద్దరికి అది ఇక్కడికి రాకముందు నుంచే సంబంధం ఏడ్చింది, అది నాకు తెలియలేదు అని అంటే, నువ్వు నీ భార్య దగ్గర ఉంటే నీకు వివరాలు తెలుస్తాయి, మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు అంటే, ఇప్పుడు అది అక్రమమా సక్రమమా అనేది నేను మాట్లాడట్లేదు, దాని గురించి నాకు అనవసరం. అసలు ఇంతకీ నా కూతురిని నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను, నువ్వు తప్పుకో, నేను నా ఎక్స్ పెళ్ళాంతో మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ, ఏమే దీప చెప్పు, శౌర్యని ఇస్తావా లేక బిడ్డను కంటం మానేస్తావా అని అంటే, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి సుమిత్ర గట్టిగానే అంటుంది. ఈలోపు దశరథ వచ్చి నరసింహని తోసేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు అంటే, నన్ను తోస్తావేంటయ్యా పెద్ద మనిషి, ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి తీర్పు చెప్పు అని చెప్పని అంటూ దశరథ్ని తోసుకుంటూ వెళ్ళి దీప జుట్టు పట్టుకుని బయటకి తోసేసే ప్రయత్నం చేసేసరికి కార్తీక్ గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకుని దీపను సుమిత్ర చేతికి అప్పగించి నరసింహను కొడతాడు. కొట్టి, ఏంట్రా ఏంటి నీ బాధ అంటే, అసలు నువ్వు నా పెళ్ళాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా అని అంటాడు. నీ పెళ్ళామా? నీకు తనకి విడాకులు అయిపోయాయి, ఇంకా నీ పెళ్ళామంటావేంటి అని అంటే, విడాకులైనా దీప నరసింహగడి పెళ్ళామనే అంటారా, శౌర్య నరసింహగడి కూతురనే అంటారు అని చెప్పని మాట్లాడుతూ ఉండేసరికి, ఎవరు ఏమన్నా అనుకోనిగాక, దీప నాకు రాసిపెట్టున్న మనిషి, అందుకే దేవుడు నాకు తనకి పెళ్లి చేశాడు అంటే, రాసి పెట్టటాలు ఇంకా రుద్ది పెట్టటాలు ఏమీ లేవు, అంతా నువ్వు రాసావు, నువ్వు స్కెచ్ చేసావు, దానికి ఎలా చేయాలో ఏంటో చెప్పావు, ఊరు నుంచి ఇక్కడికి రప్పించావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో మీ అత్త మీద కూడా నువ్వే దాడి చేయించావేమో, దాంతో దాన్ని అక్కడికి పంపించి ఇదంతా చేసావేమో అంటూ ఉంటే, ఒరేయ్ నేను ఇదంతా చేయాల్సిన అవసరం లేదురా, ఎందుకంటే చిన్నప్పుడే మా అమ్మ మా మామయ్య ఇద్దరూ మాట ఇచ్చి పుచ్చుకున్నారు, నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేయమని చెప్పి మా అమ్మ మా మామయ్యని అడిగింది, అడిగిన ప్రకారమే మా మామయ్య మాట ఇచ్చాడు అని చెప్పని అంటే, అది నెరవేరలేదు కదరా అంటుంది పారిజాతం. నెరవేరింది, ఆ మాట నెరవేరింది అంటాడు కార్తీక్. నరసింహ వెంటనే కార్తీక్ని తోసేసి, ఏంట్రా నెరవేరింది, ఎలా నెరవేరింది అంటున్నావు నువ్వు అని చెప్పని అంటే, ఎలాగా, నేను దీపను పెళ్లి చేసుకోవడంతో నెరవేరింది, దీప ఎవరనుకుంటున్నావు అంటే, అది మా మావయ్యకి దొరికిన అనాథ అని అంటే, అంతకుముందు ఒక తల్లి కన్న బిడ్డే కదా, ఆ తల్లి ఎవరనుకుంటున్నావురా, ఇదిగో మా అత్తయ్య ఇక్కడ నిలబడిందే, ఈ నిలువెత్తు మాతృమూర్తే దీప కన్న తల్లి, హాయనే మా దీప కన్న తండ్రి. దీప ఎవరనుకుని మాట్లాడుతున్నావు, నా మరదలు, నా మేనత్త కూతురు, నా మేనమామ కూతురు అంటూ గట్టిగట్టిగా మాట్లాడతాడు కార్తీక్. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. జ్యోత్స్న అయితే కుదేలైనంత పనవుతుంది. మొత్తం నిజం తెలిసి నాటకం ఆడావు కదా బావా, నిజాన్ని ఇప్పుడు అందరి ముందు బయట పెట్టేశావు, అనవసరంగా వీడిని దింపాను అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు దీప బావా అంటే, చాలు దీప, ఇప్పటి వరకు దాచింది చాలు, ఇక మనం దాయాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. అలా మొత్తం మీద నరసింహ మూలాన కార్తీక్ నిజాన్ని బయట పెడతాడు. మరి ఇప్పుడు సుమిత్ర దశరథ్ వీళ్ళంతా ఎలా ఫీల్ అవుతారు, కాంచన ఎలా ఫీల్ అవుతుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.